Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను సింపుల్ కర్డ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్డ్ రైస్ లంచ్ బాక్సెస్లోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కర్డ్ రైస్ని ప్రిపేర్ చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెరుగంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రైస్, ఉడికించిన రైస్ని తీసుకోవాలి. అందులోనే మన రైస్కి తగ్గట్టు పెరుగు, నేను ఇక్కడ ఒక 100 గ్రామ్స్ పెరుగుని తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగు సాల్ట్ అన్నానికి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాక ఈ అన్నాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పెరుగన్నంలోకి పోపు వేసుకోవాలి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ పాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొద్దిగా వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆవాలు వేసి కొద్దిగా చిట్పట్లాడనివ్వాలి. మీకు కావాలంటే శనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చీలు ఒక 2 తుంచి వేసుకున్నాను. అందులోనే తరిగిన అల్లము, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, లాస్ట్లో జీడిపప్పు పలుకులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు పలుకులు ఈ ఎండుమిర్చీలు కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పెరుగులోకి వేసేసుకోవాలి. ఈ అన్నంలోకి ఇలా పెరుగన్నంలోకి ఈ పోపుని వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా దానిమ్మ గింజలు, ఇక్కడ నేను ఒక చిన్న కప్తో వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా నిమ్మకాయను కూడా పిండుకోవాలి. మీకు కావాలంటే పిండుకోండి, లేదంటే లేదు. ఆనియన్స్ మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అప్పటికప్పుడు తినేటట్టుంటే ఆనియన్స్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. బాక్సెస్లోకి అలా పెడితే ఆనియన్ వాసన వస్తుంది కాబట్టి అందుకనేసి ఆనియన్స్ ఏం మిక్స్ చేయట్లేదు నేను ఇక్కడ. ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకొని ఒకసారి కలుపుకున్నామంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కర్డ్ రైస్ రెడీ అయిపోయింది. మనకు ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా కర్డ్ రైస్ చేసుకున్నా సరిపోతుంది. హెల్దీ, పెరుగులో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి డైలీ ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఉత్త పెరుగు కన్నా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ కర్డ్ రైస్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.